Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని సింధు నాగరికతకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సింధు నాగరికతకు హరప్పా నాగరికత అని నామకరణం చేసింది? Answer sir John Marshall. వాయువ్య భారతదేశంలో రైల్వే లైన్లు నిర్మిస్తున్నప్పుడు 1920 సంవత్సరంలో బయటపడిన నాగరికత? ఆన్సర్ సింధు నాగరికత. హరప్పా ప్రాంతంలో తవ్వకాలు జరిపినది? ఆన్సర్ దయారాం సహాని. సింధు నాగరికతను మొదటిసారిగా క్రీస్తు శకము 1826వ సంవత్సరంలో పేర్కొన్నది ఎవరు? Answer Charles Mazin. 1831వ సంవత్సరంలో సింధు నాగరికత గురించి పేర్కొన్నది? Answer Alexander Burnes. Sindhu ప్రజలు వ్యవసాయం ఏ కాలంలో చేసేవారు? ఆన్సర్ అక్టోబర్ ఏప్రిల్ మధ్య కాలము. సింధు ప్రజలు ఏ ఋతుపవన కాలంలో పంటలు వేసేవారు? ఆన్సర్ ఈశాన్య ఋతుపవనాలు, దీనినే రబీ సీజన్ అని కూడా అంటారు. సింధు ప్రజలు ప్రధానంగా పండించిన పంట? ఆన్సర్ బార్లీ పంట. సింధు ప్రజలు వరిని ఎక్కడ పండించారు? ఆన్సర్ రంగపూరు లోథాల్, ఇది గుజరాత్లో ఉంది. ప్రపంచంలో మొదటిసారిగా పత్తిని పండించిన వారు ఎవరు? ఆన్సర్ సింధు ప్రజలు. సింధు ప్రజలకు తెలియని లోహం? ఆన్సర్ ఇనుము. సింధు ప్రజలు స్వదేశీ వర్తకాన్ని చేయుటకు ఉపయోగించిన ఎడ్ల బండ్లను ఏమంటారు? ఎక్క. సింధు ప్రజల ప్రధాన ఓడరేవు? ఆన్సర్ లోథాల్. సింధు ప్రజలు వస్తువులను నౌకల ద్వారా ఎడెన్ ప్రాంతం నుంచి ఎక్కడికి తరలించి వ్యాపారం చేసేవారు? ఆన్సర్ దిల్మన్, ఇది బహ్రెయిన్లో ఉంది. మక్రాన్, ఇది సౌదీ అరేబియాలో ఉంది. సింధు ప్రజలు వర్తకానికి ఉపయోగించిన విధానము? ఆన్సర్ వస్తు మార్పిడి విధానము. హరప్పా నాగరికతలో ప్రజలు పూజించినది? ఆన్సర్ ప్రకృతిని.
హరప్పా ప్రజలు మతానికి సంబంధించిన ముఖ్య ఆధారం? ఆన్సర్ ముద్రికలు. హరప్పా ప్రజల ముఖ్య దేవుడు ఎవరు? ఆన్సర్ పశుపతి మహాదేవుడు. పశుపతి మహాదేవుని విగ్రహం ఎక్కడ లభించింది? ఆన్సర్ మొహంజోదారో. పశుపతి మహాదేవుని చుట్టూ ఉన్న జంతువులు ఏవి? ఆన్సర్ గేదె, ఏనుగు, ఖడ్గమృగము, పులి. పశుపతి మహాదేవుని కాళ్ళ వద్ద ఉన్న జంతువులు ఏవి? ఆన్సర్ 2 జింకలు. సింధు ప్రజలు పవిత్రంగా పూజించిన పక్షి? పావురం. ఆన్సర్. సింధు ప్రజలు పవిత్రంగా పూజించిన జంతువు? ఆన్సర్ వృషభం. సింధు ప్రజలు పవిత్రంగా పూజించిన చెట్టు? ఆన్సర్ రావి చెట్టు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.